ఈ రోజు సెప్టెంబర్ ఇరవై ఒకటి బాల్ హాస్పిటల్ లో ఉన్న మా హాస్పిటల్లో ఎకనామిక్ వీకర్ సెక్షన్ స్కీమ్ వింగ్ ఒకటి మొదలైంది ఏంటర్ అంటే ఆర్థికంగా వెనుకబడ్డ వర్గం అంటే కేంద్ర సర్కారం ద్వారా చెప్పబడిన సంవత్సరానికి ఎనిమిది లక్షల లోపు ఆదాయం ఉన్న వాళ్ళు అంటే నెలకు డెబ్బై ఐదు వేల ఆదాయం లోపల ఉన్న వాళ్ళు ఇక్కడికి రావచ్చు పదాంపులలో ఆరోగ్యశ్రీకి ఎంత ధరలు అయితే ఉన్నాయో ఆ ధరలలో వచ్చి వాళ్ళు ఇక్కడ డయాగ్నోస్టిక్స్ ఏ కాకుండా ఇక్కడ రకరకాల చికిత్సలను కూడా చేయించుకోవచ్చు అయితే దీనికి నియమం ఏమిటి అని అంటే ముందు వచ్చి మీది ఒక కార్డు తొంభై తొమ్మిది రూపాయల ఖర్చు అవుతుంది దానికి వచ్చి ముందు ఈడబ్ల్యూఎస్ కార్డు చేసుకోవాలి ఈ కార్డు చేసుకోవడానికి మీది మీ కుటుంబ సభ్యుల ఫోటోలు ఆధార్ కార్డు ఇన్కమ్ సర్టిఫికెట్ ఏజ్ ప్రూఫ్ చిన్నపిల్లలైతే కనుక ఏజ్ ప్రూఫ్తో తీసుకొని రావాలి తల్లిదండ్రులు కూడా మీకు ఆధారపడి ఉంటే వాళ్ళని కూడా వాళ్ళ డీటెయిల్స్ కూడా తీసుకొని వచ్చి ఇక్కడ మీరు సబ్మిట్ చేస్తే మీకు ఇరవై నాలుగు గంటల నుంచి నలభై ఎనిమిది గంటల లోపలే మీకు ఈడబ్ల్యూఎస్ కార్డు ఇవ్వడం జరుగుతుంది దానికి ఒక క్యూఆర్ కోడ్తో సహా ఇస్తాము ఆ క్యూఆర్ కోడ్ మేము కొట్టంగానే మీరు ఎప్పుడు వచ్చినా కూడా మీ కుటుంబ సభ్యుల డీటెయిల్స్ అంతా మా సాఫ్ట్వేర్లో మా కంప్యూటర్లో మాకు కనిపించడం జరుగుతుంది ఇది కాక ఈ స్కీమ్లో ఈరోజు మనం ఏవేవైతే ప్రవేశపెడుతున్నామో అది డాక్టర్ కన్సల్టేషన్ నూట తొంభై తొమ్మిది రూపాయలు సిటీ స్కాను తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అల్ట్రాసౌండ్ అంటే డాక్టర్ ఎఫెక్ట్ ఉన్నది నా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఎంఆర్ఐ వెయ్యి తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు డిజిటల్ ఎక్స్రే కేవలం తొంభై తొమ్మిది రూపాయలు ఈ రకంగా మనం మొదలుపెట్టడం జరిగింది ఇక్కడ కేవలం డయాగ్నోస్టిక్స్ కోసం కనుక వస్తే వీలు పడదు ఇది వైద్యాలయం చికిత్సాలయం కాబట్టి మళ్ళీ కన్సల్టేషన్ తీసుకొని ఈడబ్ల్యూస్ కింద రిజిస్టర్ అయితే మీరు మిగతా సౌకర్యాలన్నీ పొందవచ్చు ఒకవేళ రూములు తీసుకోలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇబ్బంది పడు పడుతుంటే కనుక వాళ్ళకి క్యూబికల్స్ ఇవ్వడం జరుగుతుంది అడ్మిట్ అయితే ఆ క్యూబికల్స్ ధర కూడా రోజు మొత్తానికి ఇరవై నాలుగు గంటలకు బెడ్డు ధర కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే డ్యూటీ డాక్టర్ రోజు మొత్తం మనం తీసుకునేది నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే నర్సు మూడు పూటల ఆవిడ ఖర్చు మనం తీసుకునేది కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే తొమ్మిది వందల తొంభై తొమ్మిది బెడ్ ఖర్చు ఏదైతే ఉందో అందులో పేషెంట్కి మూడు పూటల తిండి కూడా ఫ్రీగా కలుపుకోని అంటే కేవలం రెండు వేల నాలుగు వందల తొంభై ఏడు రూపాయలకే ఆ ఒక రోజు మొత్తం ఒక బెడ్ ఇవ్వడం జరుగుతుంది అడ్మిట్ అయితే కనుక ఇది ఇప్పుడు మనం ప్రవేశపెట్టింది